మారేడు పండు ముక్కోటి దేవతలు కొలువై ఉన్న పండు మారేడు పండు. ముక్కోటి దేవతలకు స్వీట్ కరం ఈ పండు అయితే. షుగర్ పేషెంట్ వాళ్ళకు మలబద్ధకం, షుగర్ కంట్రోల్ అయితే మంచిగా ఉంచుతుంది ఈ పండు తినడం వల్ల. చాలా వరకు అయితే ఈ పండు నేను చాలాసార్లు ట్రై చేశాను, కావాలనుకున్నప్పుడు అయితే దొరకలేదు. నేనైతే ఈ పండు చెట్టు అయితే తెచ్చిపెట్టుకున్నాను. నాకు ఇలాంటి తిప్పలు రాకుండా ఉండడానికి. గృహప్రవేశానికి అయితే మారేడుకాయ ఖచ్చితంగా తీసుకుపోయి ఇంట్లో గృహప్రవేశం అయితే చేస్తారు. ఎందుకంటే గృహప్రవేశం చేసేటప్పుడు ముక్కోటి దేవతలు మన ఇంట్లో కొలువై ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో అందుకే మారేడు పండు అయితే ఖచ్చితంగా తీసుకుపోయి గృహప్రవేశం నాడు ఇంట్లో పెడతారు. ఈ మారేడు పండు ఉపయోగాలు ఇంకా చెప్తాను. ఈ మారేడు పండు పన్నె పండు అయితే ఇలా పన్నె పండ్లు అయితే ఆవు పాలల్లో ఈ పొడి తీసుకొని సంతానం కోసం అయితే పొద్దున్నే. ఈ మారేడు పండు ఇవైతే కాయలు. ఇది ఆల్రెడీ ఎండిపోయింది చూడండి. ఈ ఎండిపోయిన కాయ పలగొట్టుకొని ఇళ్ళ లోపల గూజు గింజలు తీసేసి ఆవు పాలల్లో తాగితే సంతానం అందుతుందని చాలామంది నమ్మకం. ఇది మారేడు పండు మనకు కావాల్సినప్పుడు అయితే దొరకదు. ఇది ఎక్కువ వరకు అయితే పరిగడుపున తాగడం వల్ల హెల్త్కు చాలా మంచిది. పండు అయితే ఇలా ఉంటుంది. ఇవి దూర పండ్లు, మొత్తం పండలేదు. ఇళ్ళ లోపల పలగొడితే మన బెల్లం గాక వెళ్ళినట్టు జిగురుగా వెళ్తుంది. గింజలు తీసేసి తినాలి. గింజలతో ఉంటే పండు మాత్రం చేదుగా ఉంటుంది. గింజలు తీసేసి బెల్లం వేసుకొని పచ్చి పాలల్లో తాగితే టేస్ట్ బాగుంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదిగా. మనకైతే మూడు ఉన్నాయి. మూడైతే ఈరోజు శుక్రవారం కదా, మన చెట్టుకైతే రాలినాయి మారేడు పండ్లు. మీకు ఎవరికన్నా కావాలంటే మన దగ్గరికి వచ్చి తీసుకుపోండి. కొత్తగా గృహప్రవేశం వాళ్ళకైతే మారేడు కాయలు ఖచ్చితంగా తీసుకుపోతారు. మన వీడియో నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. మన చెట్లకైతే ఇంకా 4 కాయలు ఉన్నాయి, కావాలనుకుంటే తెంపిస్తాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్ చేయండి. మన దగ్గర మారేడు కాయలు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఉన్నాయి. ఈ మారేడు పండ్లు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, ఖరాబ్ అయితే కావు. 2-3 నెలలు ఉంటాయి నిల్వ. అప్పటికప్పుడే తినాలని ఏం లేదు. గూజు మాత్రం 3-4 నెలలు ఈ కలర్ వచ్చి ఉంటుంది పండు మొత్తం. మొత్తం కొంతమంది ఎండిపోయినాక ఎండబెట్టి పాలల్లో, పచ్చి పాలల్లో కలుపుకొని తాగుతారు. కొంతమంది మాత్రం ఇలానే తీసుకొని తింటారు. జిగురు జిగురుగా ఉన్న బెల్లం వేసుకొని పచ్చి పాలల్లో తాగుతూ ఉంటారు. సో ఎలా తిన్నా ఆరోగ్యానికి అయితే మంచిదే. 2-3 నెలలు అయితే నిల్వ ఉంటాయి ఇవి. చాలా వరకు పచ్చి మా దగ్గర తిన్నారు చెట్టు దగ్గరనే, కానీ కొంతమంది అయితే తినలేకపోయారు జిగుటుగా ఉందని చెప్పేసి. కానీ ఎలా తిన్నా ఆరోగ్యానికి అయితే మంచిది. మన ఛానల్ నచ్చిందంటే లైక్, షేర్ చేయండి.